పంచాయతీ ఎన్నికల్లో ఏకగ్రీవాల జోరు. తొలి విడతలో మూడు వందల తొంభై ఐదు స్థానాలు ఏకగ్రీవం. తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో మొత్తం నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు గాను మూడు వందల తొంభై ఐదు స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. ఇందులో అత్యధికంగా వికారాబాద్ జిల్లాలో ముప్పై తొమ్మిది స్థానాలున్నాయి. అటు సీఎం రేవంత్ నియోజకవర్గం కొడంగల్లో ఇరవై ఆరు గ్రామాలు ఏకగ్రీవమయ్యాయి. మొత్తం ఐదు గ్రామాల్లో నామినేషన్లు దాఖలవలేదు. మిగిలిన మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు స్థానాలకు ఈ నెల పదకొండున పోలింగ్ జరగనుంది. పొగాకు ఉత్పత్తులపై ఎక్సైజ్ పన్ను పెంపు పార్లమెంట్ ఆమోదం. సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు పార్లమెంట్ ఆమోదం తెలిపింది. ఈ బిల్లు అమల్లోకి రాగానే ముడి పొగాకుపై అరవై నుంచి డెబ్బై శాతం, సిగరెట్లు, చుట్టలపై ఇరవై ఐదు శాతం వరకు పన్ను పడుతుంది. నమిలే పొగాకుపై కిలోకు వంద రూపాయల సుంకం ఉంటుంది. పాన్ మసాలా వినియోగాన్ని తగ్గించడం, సేకరించిన నిధులను ఆరోగ్య అవగాహన కార్యక్రమాలకు వినియోగించడం ప్రభుత్వ లక్ష్యం. రెండేళ్లలో ఆరు గ్యారంటీలకు ప్రభుత్వం పెట్టిన ఖర్చు డెబ్బై ఆరు వేల మూడు వందల ఎనభై మూడు కోట్లు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండేళ్ల పాలనలో ఆరు గ్యారంటీల అమలుకు డెబ్బై ఆరు వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు ఖర్చు చేసినట్టు ప్రభుత్వం ఓ ప్రకటనలో పేర్కొంది. ఆర్టీసీలో మహిళల ఉచిత ప్రయాణానికి ఎనిమిది వేల నాలుగు వందల రెండు కోట్లు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకానికి ఏడు వందల కోట్లు, గృహజ్యోతికి మూడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు, ఇందిరమ్మ ఇళ్లుకు మూడు వేల రెండు వందల కోట్లు, ఆరోగ్యశ్రీకి మూడు వేల కోట్లు, రైతు భరోసాకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు, యంగ్ ఇండియా స్కూళ్లకు పదిహేను వేల ఆరు వందల కోట్లు ఖర్చు చేసినట్టు ప్రభుత్వం వెల్లడించింది. పుతిన్కు భగవద్గీత ప్రతిని బహుమతి చేసిన మోదీ. భారత పర్యటనలో ఉన్న రష్యా అధ్యక్షుడు పుతిన్కు భారత ప్రధాని మోదీ రష్యా భాషలో ఉన్న భగవద్గీత ప్రతిని ప్రజెంట్ చేశారు. ఈ సందర్భంగా గీత బోధనలు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందికి స్ఫూర్తినిస్తున్నాయని తెలిపారు.